దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. దుబ్బాక నియోజకవర్గ కేంద్రంలోని సిఎస్ఆర్ క్యాంపు కార్యాలయంలో దుబ్బాక, మిరుదొడ్డి, తోగుట, చేగుంట, నర్సంగి, దౌలతాబాద్, రాయపోల్ మండలానికి చెందిన పలు గ్రామాలలో అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స కోసం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం శ్రీనివాస్ రెడ్డి దృష్టికి రావడంతో వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరు అయిన 31,91,500 రూపాయలను బాధిత కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. ఆరోగ్యశ్రీలో వర్తించని వ్యాధులకు, ప్రాణాపాయ స్థితిలో ఉన్న నిరుపేదలకు వైద్యానికి అయ్యే ఖర్చులను రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయాన్ని బాధితులకు అందిస్తుందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎందరో నిరుపేదల ప్రాణాలు నిలబడుతున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొంగర రవి, పట్టణ అధ్యక్షులు యేసురెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు అనంతుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సమయం లేట్ అయినా క్షమించాలి, ఎందుకంటే మన హబ్సీపూర్ హాస్టల్లో అనుకోని సంఘటన జరిగింది. ఒక అబ్బాయి ఉరి వేసుకోవడం అదృష్టవశాత్తు మరి ఆ భగవంతుడు ఆయన బతికి బయటపడ్డాడు. కాబట్టి మీ తల్లిదండ్రులు కూడా చాలామంది ఉంటారు, పిల్లలకు కూడా ధైర్యం చెప్పండి. ఏదైనా సమస్య ఉంటే కూడా వాళ్ళతో తల్లిదండ్రులు కాకుండా ఒక దోస్తులాగా మంచిగా, ఎందుకంటే ఇవాళ రేపు చాలా పిల్లలంతా సున్నితంగా ఉన్నారు. వాళ్ళు ఏదో మనం ఏం తిట్టినా కూడా వాళ్ళు బాధపడతారు. కాబట్టి మీరు ఒక మిత్రుడుగా మీరు కూడా ఒక చిన్న పిల్లలేక వాళ్ళతో మాట్లాడి ఒక స్నేహభావంతో ఉండి మరి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరిపైన ఉంది. మరి ఈరోజు మన దుబ్బాక నియోజకవర్గంలో దాదాపు 75 మంది లబ్ధిదారు మన సిఎంఆర్ఎఫ్ ఫండ్స్ 31,91,500 రూపాయలు, మళ్ళీ అదేవిధంగా ఎల్ఓసి అప్పనపల్లి 75,000 కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఎక్కడైతే పేదరికంలో ఉన్న వాళ్ళందరూ కూడా మరి సిఎంఆర్ఎఫ్ని సద్వినియోగం చేసుకోవాలి. ఖచ్చితంగా ఇది మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం కాబట్టి మన ఆఫీస్కి మరి ఎలాంటి సమస్యలు ఉన్నా ఆఫీస్లో మీకు ఫుల్ టైం ఎంప్లాయీ ఉన్నాడు. మరి సిఎంఆర్ఎఫ్ ద్వారా మరి ఆరోగ్యశ్రీ ఏదైతే 10 లక్షలు మనం పెంచినామో ప్రైవేట్ హాస్పిటల్లో పోకుండా మరి ఏదైనా ఈ సంఘటన జరిగితే ఎమర్జెన్సీ ఉంటే కూడా ఎల్ఓసి ద్వారా నిమ్స్ హాస్పిటల్ అయితే ఎల్ఓసి ఉంటుంది కాబట్టి నిమ్స్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్స్ పోండి. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ చాలా, ఎందుకంటే మనకు తెలియదు, ఎవరో చెప్పిండ్రు, మన ఎవరో ఆర్ఎంపీ చెప్పిండ్రు, అట్లా పోకుండా ప్రభుత్వం తరఫు నుంచి ఎన్నున్నా యూజ్ చేసుకోండి ఖచ్చితంగా. మరి ఇక్కడ 24 ఎవ్రీ రోజు 9 గంటల నుంచి 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రాజేష్ ఉంటాడు. మీరు అన్ని కూడా అప్లికేషన్స్ ఇస్తే అవన్నీ తీసుకొని మీకు కూడా చెక్ అందజేసుకుని మరి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు చేయకుండా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.